So friends, welcome to Naidu Electronics. ఇప్పుడు చూస్తున్నది టవర్, JBL 3-way tower అండి ఇది. దీనికోసమని మనం 2.1 యాంప్లిఫైర్ కూడా అసెంబుల్ చేసాం. తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ ఒరిజినల్ ఊఫర్ అండి ఇది. దీంతో పాటు ఒరిజినల్ ఊఫర్ ఇది JBLతో వచ్చింది. కాకపోతే ఇది ఎవరో ఆల్రెడీ రీప్లేస్ చేసి కాయిల్ ఎవరో రీప్లేస్ చేశారు. ఇది ఒరిజినల్ మ్యాగ్నెట్, ఒరిజినల్ పవర్. కాకపోతే కాయిల్ రీప్లేస్ చేయడం వలన దాని సౌండ్ క్వాలిటీ అనేది కస్టమర్కి నచ్చలేదు. దాని గురించి అని ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇది 8 ఓమ్స్ స్పీకరే. అదేవిధంగా జిప్ 8 ohms speaker woofer, sub woofer అంటారు దీన్ని. జిప్ సబ్ ఊఫర్ దానికి యాడ్ చేస్తున్నాం. సౌండ్ క్వాలిటీ ఏ విధంగా ఉందనేది మీకు తర్వాత చూపిస్తాను ప్లే చేశాక. ఇది బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. Sub woofer 8 ohms Zip brand. Sound quality అయితే ఏ విధంగా ఉన్నదనేది మనం చూద్దాం. అదేవిధంగా cross over, 3-way cross over, mid range చూసారు కదా. మిడ్ రేంజ్కి బ్యాక్ సైడ్లో ఏ విధంగా ఉన్నదనేది మీకు చూపిస్తాను చూడండి. మిడ్ రేంజ్ ఇది. దానికి ఈ విధంగా బ్యాక్ని కవర్ చేశారు. కానీ ఇది చూసాక దీని సౌండ్ వినాలనే కోరిక నాకు ఎక్కువైంది. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ట్వీటర్ అయితే చూడండి, చాలా క్లాస్గా లుక్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, సౌండ్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఈ జిప్ 8 ఓమ్స్ వేస్తే దాంట్లో కూడా 8 ఓమ్సే, మనం వేసేది కూడా 8 ఓమ్సే కాబట్టి సూటబుల్ అవుతుంది నాకు తెలిసి. 90% ఈక్వలెంట్గా రావడానికి ట్రై చేస్తుంది. చూస్తాను సౌండ్ ఏ విధంగా వస్తుందో. Okay friends.
Okay friends, ఇప్పుడు చూస్తున్నది 3-way cross over. దీని నుంచి మిడ్ రేంజ్కి వెళ్ళే వాయిస్ క్లారిటీ అయితే మాత్రం చెప్పక్కర్లేదు, చాలా ఎక్సలెంట్ క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ట్విట్టర్కి వెళ్ళే క్లారిటీ కూడా చాలా చాలా ఎక్సలెంట్. ట్విట్టర్ క్వాలిటీ అనేది జల్లు ఏ విధంగా పడుతుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే దీనికి చిన్న సైడ్న వాల్ చిన్న డ్యామేజ్ ఉంది, దానికి ఫెవికాల్ వేసి అంటించడం వల్ల ఇప్పుడు నేను దీన్ని ప్లే చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ప్లే చేస్తాను. ఆ వీడియో ఈ డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అది మీరు క్లిక్ చేసి ఆ వీడియో మీరు చూడొచ్చు. ఒక 2 డేస్లో అది అప్లోడ్ చేస్తాను. కాకపోతే అప్పట్లోకి మీరు ఏం చేయాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends, thank you for watching this video. Please share and subscribe friends.